మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఆదిత్య మొత్తం కూడా వీడియో తీసుకుంటూ ఆద్యను కూడా వీడియో తీయడానికి ఆద్య దగ్గరగా వస్తాడు. అయితే ఆద్య తన చేతిని కెమెరాకి అడ్డు పెడుతుంది. ఆద్య ఏంటి ఇదంతా కూడా అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇది వరలక్ష్మి వ్రతం పూజ. ఆడవాళ్ళు లక్ష్మీ రూపుని మంగళసూత్రంలో కట్టుకుంటారు, కట్టించుకుంటారు. అంత మంచి జరగాలని ఇలా చేసుకుంటూ ఉంటారు అని ఆద్య చెప్తుంది. ఆద్య వావ్ చాలా బాగున్నాయి కదా ఈ సంప్రదాయాలు అని ఆదిత్య చెప్తుంటే, అవును ఈ దేశంలో ఈ సంప్రదాయాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనులు మాణిక్యాలు అన్నింటినీ ఎత్తుకెళ్ళినా కూడా సంప్రదాయాన్ని మాత్రం ఎవరూ తీసుకెళ్ళలేకపోయారు అని ఆద్య చెప్తూ ఉంటుంది. అవును ఆదిత్య, ఈ మట్టిలోనే ఈ గొప్పతనం ఉంది. భారతదేశం అంటే సంప్రదాయాలకి పట్టు పెద్దపీట అని రఘురాం కూడా చాలా గొప్పగా చెప్తూ ఉంటే, అవును అందుకనే ఈ మధ్య చాలా దేశాలు మన భారతీయ సంప్రదాయాన్ని ఆచరిస్తున్నారు అని ఆదిత్య చెప్తుంటే, అవును ఆ గొప్పతనం అంతా కూడా అలాంటివి అని రఘురాం చెప్తారు. చాలా బాగా చెప్పారు రఘురాం గారు అని పూజారి గారు కూడా చెప్తూ ఉంటారు. ఈ పూజ సందర్భంగా అందరూ కంకణాలు కట్టుకోండి, భర్తకు భార్య, భార్యకు భర్త కట్టండి అని పూజారి గారు ఆద్య చేతికి ఆ కంకణాలన్నీ ఇచ్చి అందరికీ వాళ్ళకి ఇవ్వమ్మా అని చెప్పడంతో ఆద్య అందరికీ కంకణాలు ఇస్తుంది. ఇక సీనుకి చారు, చారుకి సీను కూడా కంకణాలు కట్టుకుంటారు. అమ్మ ఆద్య లోపల పువ్వులున్నాయి వెళ్ళి తీసుకురామ్మ అని జానకి అంటుంది. ఆద్య పువ్వుల కోసం లోపలికి వెళ్ళగానే సీను కూడా అక్కడి నుంచి లోపలికి లేచి ఆద్య ఉన్న దగ్గరికి వస్తాడు. ఆద్య పువ్వుల ప్లేటు పట్టుకుని వస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య చీర ఇచ్చావు, దాన్ని పూజలో కూర్చోబెట్టావు, అంతటితో అయిపోయిందా తన సీను అంటాడు. అయిపోతుంది కదా సీను అని ఆద్య అంటుంది. ఎలా అయిపోతుంది, నేను తన మెడలో నల్లపూసల తాళ్ళలో లక్ష్మీ రూపుని కట్టాలి కదా, అది కడితేనే కదా పూజ పూర్తయిపోయినట్లు, నేను కట్టను అని సీను అంటాడు. చూడు సీను, అందరూ సంతోషంగా పూజ జరుపుకుంటున్నారు కదా, నువ్వు అందరి సంతోషాన్ని పాడు చేయకు, చారు మెడలో నల్లపూసలతో ఆ లక్ష్మీ రూపుని కట్టు అని ఆద్య చెప్తుంది. అప్పుడే చారు సీను బావ ఎక్కడికి వెళ్ళాడు అని బయటకు వచ్చి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది దూరం నుంచి వింటూ ఉంటుంది. అసలు ఏంటి మీరందరూ సంతోషంగా ఉండాలి, మీ సంతోషాన్ని నేను పాడు చేయకూడదు, నా సంతోషాన్ని మాత్రం మీరు పాడు చేయవచ్చా, పాడు చేస్తారా, నేను సంతోషంగా ఉండాలని కూడా మీరు కోరుకోరా అని సీను అంటాడు. అసలు ఏంటి సీను ఈ ప్రాబ్లం, తాళి కట్టేసి ఏమీ కాదని చెప్తే ఎలా అని ఆద్య అరుస్తూ ఉంటుంది. చేసుకుంది పెళ్ళి కాదనుకుంటున్నప్పుడు నేను ఇలాగే అంటాను అని సీను అంటే, ఏ ఇష్టంతో ఎవరికి పని లేదు, నీ ఇష్టంతో ఎవరికి పని లేదు, ఇష్టపడటం నువ్వు అలవాటు చేసుకోవాలి అంతే అని ఆదిత్య క్లాస్ ఆద్య అక్కడి నుంచి గొడవ చేయకుండా వచ్చి పూజ చేయి అని ఆద్య అంటుంది. చేయను చేయను కాక చేయను, నువ్వు నేను ఎప్పటికీ నిన్నే నేను ప్రేమిస్తాను అని సీను అంటుంటాడు. నేను ఆదిత్యని లవ్ని యాక్సెప్ట్ చేశాను సీను అని ఆద్య అంటుంది. నువ్వు ఎందుకు ఆ లవ్ని యాక్సెప్ట్ చేశావో నాకు తెలుసు, మనిషి అబద్ధం చెప్పొచ్చు కానీ మనసు అబద్ధం చెప్పదు, నీ మనసు నాకు తెలుసు అని సీను అంటే, నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు తెలుస్తుంది అని ఆద్య అంటుంది.
చెప్పిన మాట విని చారు మెడలో లక్ష్మీ రూపు కట్టు అని ఆద్య అంటుంటే నేను ఎప్పటికీ చేయను, తెలియక ఒక తప్పు చేశాను, ఇప్పుడు తెలిసి ఇంకొక తప్పు చేసి మెడలో లక్ష్మీ రూపు ఎలా వేస్తాను? నా అంటే నువ్వు అవునన్నా కాదన్నా, నీ అంటే నేను అని సీను చెప్తాడు. ఈ మాటలన్నీ వింటున్న చారు చాలా కోపంగా, నువ్వు మారవా బావా, మారవా? నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి, నీకు ఇష్టం లేకపోయినా నాకు ఇష్టం కాబట్టి నా మెడలో తాళి కట్టించుకున్నాను. కానీ ఇప్పటికి కూడా ఆద్యనే ఇష్టం అంటూ నన్ను ఎందుకు ఇలా బాధపెడుతున్నావు? నువ్వు ఎప్పటికీ నాపైన ప్రేమ చూపించవా, నన్ను ఇష్టపడవా అని చారు చాలా కోపంగా ఏడుస్తూ ఉంటుంది. లోపలికి వస్తుంది. శుభమా అని వ్రతం జరుగుతుంటే ఎందుకే అలా ఏడుస్తున్నావు అని పద్మ అడుగుతూ ఉంటుంది. బావకి నేనంటే ఇష్టం లేదంట, నాతో వ్రతంలో కూర్చొని ఆద్యతో చెప్తున్నాడు అని చారు చెప్తూ ఉంటుంది. పద్మ బావనే ఆద్యతో చెప్తుంటే విన్నాను అని చారు చెప్తూ ఉంటుంది. చారు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టమని బావ ఇప్పుడు కూడా నాతో పూజలో కూర్చొని చెప్తున్నాడు అని ఆద్యతో చెప్తున్నాడని చారు చెప్తూ ఉంటే అప్పుడే పూల ప్లేట్ తీసుకుని ఆద్య అక్కడికి వస్తుంది. వీళ్ళ కాపురం నాశనం చేయడానికి ఈ ఆద్య ఒకటి, పెళ్లి చేసుకున్న దీని బ్రతుకులో సంతోషం లేకుండా చేస్తుందని పద్మ అంటే, పద్మ మధ్యలో ఆద్య ఏం చేసిందని అని జానకి ఆ పద్మని అరుస్తూ ఉంటుంది. ఆద్య ఏమైనా సీనయ్య చుట్టూ తిరుగుతుందా? లేదు కదా, సీనయ్యే ఆద్య చుట్టూ తిరుగుతున్నాడు. ఇలా నువ్వు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు అని జానకి అంటూ ఉంటుంది. అందుకే కదా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని కూడా చూస్తుంది. వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పింది కదా, ఇంకా నువ్వు ఆద్యని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని జానకి అరుస్తూ ఉంటుంది. ఏంటి పద్మ, నువ్వు ప్రతిదానికి నీకు ఆద్య దొరికింది, పెళ్ళైన వాడు ఆద్య ఆద్యని తిరుగుతున్నాడు అంటే అది నీ కోడలి చేత కానితనం అని భామ అంటుంది. అమ్మ, ఆద్య ఈ కొంపలో ఉన్నంత వరకు వాళ్ళ కాపురం బాగుపడదమ్మా అని పద్మ అంటుంది. దాంతో రఘురామ్కి చాలా కోపం వస్తుంది. పద్మ ఏంటి ఆ మాటలు అని రఘురామ్ అరుస్తూ ఉంటాడు. నీకు చెప్తుంది నీకు అర్థం కావటం లేదా? ఆద్య ఆ అబ్బాయిని పెళ్లి కూడా చేసుకుంటుంది. రామ పెళ్లితో పాటు ఆద్య ఆదిత్యల పెళ్లి కూడా చేయాలని చూస్తున్నాను, నిర్ణయించుకున్నాం. ఇలా మాట్లాడటం పద్ధతి కాదు అని రఘురామ్ అంటాడు. వాళ్ళని దగ్గర చేయాలనే కదా హనీమూన్కి కూడా పంపిస్తున్నాం అని జానకి అంటే, పూజలోనే కూర్చొని వాడు హనీమూన్కి వెళ్తాడన్న నమ్మకం కూడా లేదులే వదినా అని పద్మ అంటుంది. పెద్దనాన్న నా మెడలో లక్ష్మీ రూపు కూడా వేయనని చెప్తున్నాడు అని చారు ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ చెప్తుంటుంది. వాడేం మాట్లాడినా చేయించడానికి నేనున్నాను కదమ్మా అని రఘురామ్ అంటే, మీరు చెప్తే ఏదైనా వింటారు కానీ మీపై నమ్మకంతో కూర్చుంటున్నారు అని చారు మళ్ళీ పూజలో కూర్చుంటుంది. సీను అని రఘురామ్ కేక వేయడంతో ఆ చెప్పండి మామయ్య అంటూ ఆ సీను పరిగెత్తుకుంటూ బయట నుంచి లోపలికి వస్తాడు. ఈ పూజ భార్యాభర్తలు కలిసి చేయాలి కదా, భార్యకి భర్త సహాయం చేయాలి కాబట్టి ఈ పూజ పూర్తయ్యే వరకు మీరిద్దరూ కూడా పూజలో కూర్చోవాలి, నా మాట కాదనకూడదు, నువ్వు పూజని పూర్తి చేసి తీరాలి చారుతో అని చెప్పడంతో అలాగే నేను సీను ఇంకేం మాట్లాడకుండా చారు పక్కన కూర్చొని ఉంటాడు.
రఘురాం జానకి మధ్య మధ్యలో సీనుని గమనించుకుంటూ ఉంటారు. అప్పుడే ఆదిత్య కూడా అక్కడికి బయటికి వెళ్ళిన వాడు మళ్ళీ లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అలా పూజారి గారు మళ్ళీ అందరికీ అక్షంతలు ఇచ్చి ఆ పూజని పూర్తి చేస్తారు. అయ్యా రఘురాం గారు, ఈ పూజ పూర్తయింది, ఇప్పుడు లక్ష్మీ రూపుని ఇస్తాను. నల్ల పూసలతో పాటు మాంగళ్యంతో భార్య భర్తలు కలిసి ఇద్దరు ఆ లక్ష్మీ రూపుని కట్టండి అని అనడంతో అలాగేనని రఘురాం అంటాడు. భార్యలకు మాంగళ్య సిద్ధి లభిస్తుంది, భర్తలకు దీర్ఘాయుషు లభిస్తుంది అని పూజారి గారు చెప్పడంతో ఇక అందరూ నల్ల పూసలతో మాంగళ్యంలో లక్ష్మీ రూపుని కడుతూ ఉంటారు. అమ్మ తల్లి, అందరి భర్తలు మాంగళ్యంలో లక్ష్మీ రూపుని కట్టేశారా, నా భర్త కూడా కట్టేలా చెయ్యి తల్లి అని చారు వేడుకుంటూ ఉంటుంది. చారు ఇక నల్ల పూసల్ని లక్ష్మీ రూపుని చేతిలోకి తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే సీను ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. అంతకుముందు జరిగింది మనకు చూపిస్తూ ఉంటారు. సీను అక్కడికి వచ్చి కూర్చోవడానికి ముందే ఆద్యతో మాట్లాడేసి ఉంటారు. అది ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. ఏంటి నీ బాధ అని ఆద్య అంటుంది. మీరందరూ జీవితాంతం బాధపడుతూ ఉంటారేమో కానీ నేను మాత్రం జీవితాంతం బాధపడుతూ ఉండలేను అని సీను అంటాడు. ఇప్పుడు చారు మెడలో లక్ష్మీ రూపు కడతావా లేదా అని ఆద్య అంటుంది. నేను కట్టను కాక కట్టను, గుర్రాన్ని తొట్టి వరకు తీసుకురావచ్చు కానీ నీళ్ళైతే తాగించలేరు కదా, అలాగే నేను కూడా అని సీను అంటుంటాడు. అంటే ఈ విషయంలో నేను చెప్పినా వినవా అని ఆద్య అంటే వినను కాక వినను అని సీను అంటాడు. అయితే నేను ఆదిత్య చెవిలో ఏం చెప్పానో నీకు తెలుసుకోవాలని ఉందా అని ఆద్య అంటే ఉంది చెప్పు అని సీను అంటాడు. అయితే నువ్వు చారు మెడలో లక్ష్మీ రూపు వెయ్యి, అప్పుడు నేను చెప్తాను అని ఆద్య అంటుంది. ముందు చెప్పేసేయి, తర్వాత నేను వేస్తాను అని సీను అంటాడు. తెలియక కట్టిన తాళిని పట్టించుకోవట్లేదు, ఇక తెలిసి లక్ష్మీ రూపు వేయడం ఎంత, అది నాకు లెక్కే కాదు, నువ్వు చెప్పు అని సీను అంటాడు. లేదు, నాకు నీపై నమ్మకం లేదు కాబట్టి ముందు వెయ్యి, తర్వాత చెప్తాను అని ఆద్య అంటుంది. నువ్వు మళ్ళీ చెప్పవని మాట మార్చేస్తే అని సీను అంటాడు. కాబట్టి ముందు చెప్పు అని సీను అంటే సరే, నీకు నమ్మకం లేకపోతే అవసరం లేదని ఆద్య వెళ్తూ ఉంటే నిన్ను కాకపోతే ఇంకెవరిని నమ్ముతాను అని సీను అంటాడు. నేను అలాగే లక్ష్మీ రూపు వేస్తాను, తర్వాత చెప్తావు కదా అని సీను అంటాడు. ఖచ్చితంగా చెప్తాను అని ఆద్య అంటుంది. ఇదంతా కూడా సీను తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక చారు మెల్లో ఆ లక్ష్మీ రూపుని కడతాడు. చారు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ, భర్తల దగ్గర అందరూ ఆశీర్వాదం తీసుకోండి అని పూజారి గారు చెప్తారు. ఏమండి త్వరగా ఆశీర్వదించండి అని పద్మ కాళ్ళు పట్టుకుని ఉంటుంది. ఏమి భర్తలకి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఛాన్స్ ఇది, కాసేపు నన్ను ఆస్వాదించని అని వెంకట్రావు అంటాడు. ఆస్వాదించింది చాలు ఛాన్సు, ముందు ఆశీర్వదించండి అని పద్మ కాళ్ళు పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మొగుడిని సంతోషంగా చూసుకో, నాకు కావలసినవన్నీ ఇస్తూ ఉండు అని వెంకట్రావు దీవిస్తాడు. సీను ఆశీర్వదించకుండా వెళ్ళిపోతూ ఉంటే జానకి సీనయ్యని చారుని ఆశీర్వదించకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఆశీర్వదించు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. చెప్పడంతో ఇక సీను అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. తర్వాత సీను ఆదిత్యకి చెవిలో ఏం చెప్పావు అని అడుగుతూ ఉంటే ఉండటంతో I love you అని చెప్పాను, ఇది నీకు కాదు అని ఆదిత్య చెప్పాను అని ఆద్య సీనుతో చెప్తూ ఉంటుంది. ఇక ఏం జరగబోతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.